వేస్తలేరు? లక్షల కోట్ల రూపాయల కుంభకోణం ఉందని చెప్పి మరీ మరీ చెప్పినటువంటి రేవంత్.
అధ్యక్ష, గౌరవ బీజేపీ ఫ్లోర్ లీడర్ గారు అనేక పర్యాయాలు అనేక పర్యాయాలు ఇదే సభ నుంచి ఇదే సభ నుంచి ధరణిలో జరిగిన అనేక అవకతవకల గురించి, ధరణిలో జరిగిన అవకతవకలతో పాటు ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై చట్టాన్ని తెచ్చి ధరణిని ఏర్పాటు చేసి ఈ ధరణి ద్వారా ఆనాటి పెద్దలు ఏవైతే తప్పులు చేశారో ఆ తప్పులు సైంటిఫిక్గా శాస్త్రోక్తంగా విచారించాలని, విచారించి ఎవరి మీద కక్షపూరితమైన ఉద్దేశపూర్వకంగా చర్యలు తీసుకోవద్దని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, కేబినెట్ సహచర మంత్రులు కానీ, మిగిలిన ఇందిరమ్మ రాజ్యంలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ఏ రోజు అనుకోలేదు అధ్యక్ష. పదే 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 గౌరవ బీజేపీ ఫ్లోర్ లీడర్ గారు మహేష్ రెడ్డి గారు ఏదైతే బీజేపీ ఏదైతే ఈనాడు ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీతో ఏదో మీకు లోపాయికారు ఒప్పందం ఉన్నది అనేటట్టు పదే పదే అనటం జరుగుతుంది అధ్యక్ష. అంతేకాదు, మిగతా మిగతా ప్రతిపక్ష నాయకులకు కూడా దీని మీద ఏదో ఇందిరమ్మ రాజ్యంలో పేదోడు సొమ్ముకి భద్రత కల్పించే దాంట్లో భద్రత కల్పించే దాంట్లో పేదోడికి చెందాల్సిన ఆస్తులు పేదోడికి తిరిగి ఇప్పించే దాంట్లో మా నిజాయితీ, మా చిత్తశుద్ధి, మా నైతిక బాధ్యత కూడా ఉన్నది. కాబట్టి నిన్న మా గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, అదే రకంగా రాష్ట్ర ఫైనాన్స్ మినిస్టర్ గారు ఒక వేదిక మీద చెప్పారు, తప్పకుండా ధరణిని ధరణిని ఎన్నికలకు ముందు ఏదైతే బంగాళాఖాతాలో వేస్తామని చెప్పామో అన్న ప్రకారం ధరణిని బంగాళాఖాతంలో వేశాం. అంతేకాదు అంతేకాదు ఏదైతే రెండు వేల ఇరవై చట్టం మూడు నాళ్ల ముచ్చటలాగా మూడు సంవత్సరాలకే వంద సంవత్సరాలు గడిచిపోయాయి. లోపభూయిష్టమైన ఆ చట్టాన్ని లోపభూయిష్టమైన ఆ చట్టాన్ని ఏదైతే దాన్ని ప్రక్షాళన చేసి ఈనాడు ఈనాడు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు చట్టాన్ని తీసుకొచ్చామో, ఈ చట్టము వల్ల పేద ప్రజలకి న్యాయం చేసే విధంగా గ్రామీణ ప్రాంతంలో ఉండే ప్రతి రైతన్నకు అండగా ఉండే విధంగా ప్రజల చట్టంగా ఈ భూభారతి చట్టాన్ని తేటం జరిగింది అధ్యక్ష. పదే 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 గౌరవ బీజేపీ ఫ్లోర్ లీడర్ గారు మీరు నిజాయితీ లేదు, మీరు నిజాయితీ లేదని మా మీద గుడ్డగాల్చి వేస్తున్నారు. గౌరవ సభలో ఉన్న ముఖ్యమంత్రి గారి అనుమతితో, అదే రకంగా మా సహచర మా సహచర మంత్రుల అనుమతితో, అదే రకంగా ఈ సభలో ఉన్న సభ్యులందరి అనుమతితో ఫోర్నిక్స్ ఆడిట్ ని ఫోరెన్సిక్ ఆడిట్ ని ఏర్పాటు చేయటం జరుగుతుంది అధ్యక్ష. దీన్ని ఏదైతే ధరణి పేరుతో ధరణి పేరుతో అవకతవకలు ఆర్థిక పరమైన జరిగాయో, ధరణి పేరుతో పేదవాళ్లకు చెందిన ఆస్తులు ఆనాటి ప్రభుత్వం కొల్లగొట్టిందో వీటన్నిటినీ కూలంకుషంగా పరిశీలించి ఆనాటి దొరలు ఎవరైతే వారి స్వార్థం కోసం ఈ ధరణి కాన్సెప్ట్ ని తీసుకొచ్చి మోసం చేశారో ప్రజలని, ఆ ఆస్తులన్నిటినీ తిరిగి పేదోళ్లకిచ్చే కార్యక్రమాన్ని ఈనాడు చేపట్టడం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, ఇదే సందర్భంలో ఇంకా ఒకటి రెండు విషయాలు తమరు నోటీసుకు తేవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. నిన్న నిన్న గౌరవ మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారు సభను తప్పుదారి పట్టించే విధంగా పదే పదే ఓఆర్ఆర్ని రద్దు చేయండి, రద్దు చేయండి, రద్దు చేయండి అని అంటున్నారు. వారితో పాటు వారి బావమరిది గారు కేటీఆర్ గారు కూడా ఓఆర్ఆర్ని రద్దు చేయండి, రద్దు చేయండి అన్నారు. ఆ సభలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మేమందరం కూడా ఉన్నాం. వారి సూచనల మేరకు, వారి ఆచో ఆలోచనలకు అనుగుణంగా ఏదైతే వారు ఉబలాట పడుతున్నారో ఒక అగ్రిమెంట్ ని రద్దు చేయాలి అంటే ఒక అగ్రిమెంట్ ని రద్దు చేయాలి అంటే దాని మీద ముందు విచారణ జరగాలి అధ్యక్ష. దానిని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న దాని మీద సిట్టును కూడా ఆదేశించడం జరిగింది. అంటే ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క నిజాయితీ ఏంటో ఒక్కసారి ఆ ప్రతిపక్ష నాయకులు అర్థం చేసుకోవాలి అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొకటి కూడా తమరి దృష్టికి తేవాలి అధ్యక్ష.
అబద్ధాలతో కాలం గడపాలని ప్రతిపక్ష నేత కనిపించరు, ప్రతిపక్ష నేత సభకు రారు, ప్రతిపక్ష నేత ప్రతిపక్ష పాత్ర పోషించరు అధ్యక్ష. ఉన్న వాళ్ళు, ఈ సభలో ఉన్న వాళ్ళు ఉదయం నుంచి చూస్తున్నాం, నిన్న మొన్న చూశాం, రోజుకొక వేషంతో రోజుకొక వేషంతో రోజుకొక డ్రామాలు చేస్తూ ఈ సభని అబద్ధాలతో, ఆ పది సంవత్సరాల అబద్ధాలతో ఎలా అయితే పరిపాలించారో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అదే రకమైన అబద్ధాలతో జనాలని మళ్లీ మభ్య పెట్టాలని చూస్తున్నారు అధ్యక్ష. ఒకటి నిజం, ఏదైతే ప్రతిపక్ష పాత్ర పోషించాల్సిన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఎప్పుడూ సభకు రాడు అధ్యక్ష, ఎప్పుడూ సభకు రాడు. కొంతమందిని ఈడికి పంపిస్తాడు, రౌడీల్లా గూండాల్లా ఈ సభలో ప్రవర్తిస్తుంటారు. ఎంత దురదృష్టమో చూడండి అధ్యక్ష, ఏ రకంగా ప్రవర్తిస్తున్నాడో, ఏ రకంగా ప్రవర్తిస్తున్నారో చూడండి అధ్యక్ష. ప్రతిపక్షం అంటే విమర్శించటమే ప్రతిపక్ష పని అన్నట్లుగా ఎలా విమర్శిస్తున్నారో, ఎలా నడుచుకుంటున్నారో తమరు ఒక్కసారి చూడండి అధ్యక్ష. ఇందాక మీరు చూశారు, ఒక ఒక దళిత స్పీకర్ గారు కూడా ఉన్నారని గ్రహించకుండా మీ మీదే పుస్తకాలు ఇసిరేశారు. నన్ను మ్యాన్ హ్యాండిల్ చేయడానికి ఇదే సీటు దగ్గరకు వచ్చి బెదిరించబోయారు అధ్యక్ష. ప్రత్యక్షంగా ఇవన్నీ మీరు చూశారు అధ్యక్ష. ఆనాడు ఆనాడు రెండు వేల పద్నాలుగు రాష్ట్రం ఏర్పడటానికి ముందు ఎన్నికల్లో, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఆనాటి ముఖ్యమంత్రి గారు ఆనాటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అనేక సందర్భాల్లో చెప్పారు అధ్యక్ష, కాపలా కుక్కల కాపలా కుక్కల ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుతానని చెప్పారు అధ్యక్ష. గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కాపలా కుక్కల తెలంగాణని కాపాడలేదు అధ్యక్ష. కాపలా కుక్కలా కాకుండా వేట కుక్కలాగా వేట కుక్కలాగా తెలంగాణ రాష్ట్ర ప్రజలని, తెలంగాణ రాష్ట్ర ప్రజల సొత్తుని కొల్లగొట్టుకున్నారు అధ్యక్ష. కొల్లగొట్టారు ఎందుకని అడిగితే, ఎందుకు కొల్లగొట్టారు పేదోడు సొమ్ము అడిగితే దానికి సమాధానం చెప్పరు అధ్యక్ష. నిన్నటి నుంచి ఏదైతే అనేక అంశాల మీద గౌరవ అక్బరుద్దీన్ గారు, అదే రకంగా సిపిఐ నాయకులు సాంబశివరావు గారు, మహేష్ రెడ్డి గారు, మిగతా మిత్రులంతా ఒక మంచి బిల్లు పెట్టాం, ఈ బిల్లుకు సహకరించాలని అక్బరుద్దీన్ గారు కూడా అనేక సందర్భాల్లో చెప్తున్నారు అధ్యక్ష. చూడండి ఆ దౌర్జన్యం రాష్ట్ర ప్రజలంతా గమనిస్తున్నారు, రాష్ట్ర ప్రజలంతా గమనిస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
మహేశ్వర్ రెడ్డి గారు ఒక్క నిమిషం మాట్లాడండి. మహేశ్వర్ రెడ్డి గారు one minute, one minute.
Sir, ముందుగా గౌరవ మంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈ ఫోరెన్సిక్ ఆడిట్ కోసం వారు వేసినందుకు. కానీ మేము సిబిఐ ఎంక్వైరీ అడిగాం. ఎందుకంటే సార్, ఫోరెన్సిక్ ఆడిట్ వల్ల కేవలం ఏ కంప్యూటర్ ఐడి ద్వారా